ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, మనం కొద్ది రోజులుగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మింటి నుండి దిగివచ్చిన నిప్పు బంతి ఈ శీర్షికలో భాగంగా మరి శిష్యుల మీద గురువులకి ప్రేమ వాత్సల్యం ఉంటే వాళ్ళు మన కాళ్ళు పట్టడానికి కూడా, అంటే ఆ అర్హత మనకి ఉంటే కనుక చక్కగా మరి శ్రీ అమ్మగారు ఎంతో అలసిపోయి ఆయన ఎంతో కాళ్ళ నొప్పులతో ఉన్నారని, ఆయన కండరాలకు విశ్రాంతి అవసరమని చక్కగా ఆయన కాళ్ళను ఒత్తటం కూడా జరిగింది. అలాంటి మహానుభావులు మరి మనకి ఎంతో అవసరం. అరుంధతి గుహలో చక్కగా ఒక వారం రోజులు గడిపారు. అక్కడేమో తెరిచిన కళ్ళతో ధ్యానం చేసే పద్ధతిని ఈయన నేర్చుకున్నారు. ఎందుకు అంటే ధ్యానం చేయటం, కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే మన మనసు ఏమైపోతుంది అంటే ఆలోచన ప్రక్రియలో చిక్కుపడిపోతుంది. అందువలన కళ్ళు తెరిచే ఉంచి నువ్వు ధ్యానం చెయ్యి అని మహావతార్ బాబాజీ గారి యొక్క ధ్యాన ప్రక్రియ మనందరికీ తెలిసిన విషయమే కదండి. అలాగా ఈయన కూడా చక్కగా సాధన నేర్పిస్తారు. ఈయనకేమని చెప్తారు అంటే ఎంతో నిత్య నవీనంగా, అంటే గంగా ప్రవాహాన్ని ఈయన ఇక్కడ వర్ణిస్తున్నారండి. అది ఎలా ఉంటుందంటే నిత్యం మారుతూ ఉంటుంది. ఒకప్పుడు ఒక చెరువులో నీళ్లు కానీ, ఒక బావిలో నీళ్లు కానీ, ఒక గోతిలో నీళ్లు కానీ ఎలా ఉంటాయి? అవి అలాగే ఉంటాయి, వాటికి మార్పు అనేది ఏమీ ఉండదు. కానీ ఆ కుంటలో నీళ్లు మాదిరిగా కాకుండా, అంటే అవి కదలిక లేవు, స్తబ్దతగా ఉండిపోతాయి. కానీ నిత్య నవీనంగా అంటే గలగల పారే ఆ గంగ ఎలా ఉంటుందండి? నిత్యం మారుతూ ఉంటుంది, నిత్య నవీనంగా ఉంటుంది, స్ఫటికంలా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది. అంతేకాకుండా సదా వ్యాపించే బ్రహ్మలాగా కూడా ఉంటుంది. అటువంటి బ్రహ్మ, అటువంటి గంగా ప్రవాహాన్ని చూస్తూ కళ్ళు తెరిచి ఉంచి నువ్వు ధ్యాన సాధన చెయ్యి అని చెప్తారనమాట. ఎందుకంటే అలా చేయటం వల్ల జీవన ప్రవాహంతో మనం ఒకటైపోతాము అని అర్థం అనమాట అండి. ఈ విధంగా చెయ్యమని చెప్పారు కదా. మిగతాది ఇప్పుడు కొనసాగిద్దామండి. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే ఈశా ఉపనిషత్తుల గురించి మనం చెప్పుకున్నాం కండి. ఈశోపనిషత్తు అన్నట్టు తేన త్యక్తేన భుంజీతః అంటే ఏమీ కలిగించుకోకుండా ఉండి ఆనందించు, పరిశీలిస్తూ ఉండు. అది ఈశావాస్యమిదం సర్వం యత్కిచ్చ జగత్యాన్ జగత్ తేన త్యక్తేన భుంజీత మాగృధ కస్య స్విద్ధనం. ఈశాోపనిషత్తులో ఫస్ట్ శ్లోకం అండి ఇది. ఈ జగత్తులో కదిలేది, కనిపించేది, మారేది అయిన ప్రతీదీ ఇది జగత్తులో ప్రతీది ఇలాగే ఉంటుందండి. ఎలా ఉంటుంది? కదులుతుంది, కంపిస్తుంది, మారుతూ ఉంటుంది. కానీ కదలనది, కంపించినది, మారనిది కూడా ఒకటి ఉందండి. అదేంటంటే ఆత్మ. ఆ ఆత్మని ఈశ్వరుడితో కూడి ఉంటేనే ఈ లోకం ఎలా ఉంటుంది అంటే వాసయోగ్యంగా ఉంటుందని అర్థమంటండి. జగత్తును నిర్మించి ఈ ఆస్తినంతా ఇక్కడ ఉండేవాళ్ళు వాడుక కోసం వదిలిపెట్టి తాను కరుమై ఉన్నాడు ఆ ఆత్మీశుడు అని చెప్పబడింది అన్నమాట. ఈ జగత్ అనే ఆస్తి ఇక్కడున్న ఎవరిది కాదు, దానినంతని అంటే దానికి లోభపడకుండా, నాదేనని భావించకుండా, ఆసక్తి రహితంగా, మనకి భగవద్గీతలో కూడా చెప్పాడండి, ఆసక్తి రనభిష్వంగ అన్న వర్డ్ వస్తుంది. అంటే ఆసక్తి లేకుండా ఉండటం దేని మీద కూడా. ఉన్నంత కాలము ఎలా ఉండాలంటే ఆనందంగా ఉండాలి, త్యాగబుద్ధితోనే అనుభవించాలి అని ఇక్కడ దీని అర్థం అన్నమాట. అంటే అలా ఉండమని శ్రీ అమ్మగారికి బాబాజీ గారు చక్కగా బోధించారండి. అరుంధతి గుహ దగ్గర జరిగిన రెండు అసాధారణ సంఘటనలు ఉన్నాయి. అందుట్లో ఒకటిది ఫస్ట్ది దోశ ఉపఖ్యానం, దాని గురించి చెప్తున్నారండి శ్రీ అమ్మగారు. గుహ దగ్గర ఉన్న ఆఖరి రోజుల్లోనంటండి, అదే ఆఖరి రోజున పొద్దున పూట ఈయన క్రియాభ్యాసం చేస్తూ శ్రీ అమ్మగారు కనుబొమ్మల మధ్యన ఉండే ఆజ్ఞాచక్రపు రెండు రేకుల తెల్లని పద్మ కేంద్రం మీద ఈయన అవధానాన్ని నిలుపుదామని ప్రయత్నిస్తున్నారంటండి. ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రంకి రెండు తెల్లని పద్మకేంద్రం అంటున్నారు కదండి. ఆజ్ఞాచక్రం యొక్క సంకేతం ఏంటంటే దాని గుర్తు రెండు తెల్లని పద్మం ఉంటదంటండి. దానికి రెండే రేకులు ఉంటాయంట, అదనమాట అని చెప్పేది. అప్పుడు ఎంత ప్రయత్నించినా కూడా ఈయన ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఈయనకి ఏం కనిపిస్తుంది అంటే, ఈయనకి పొద్దుట మాటు ఉపాహారం అంటే టిఫిన్ చేస్తాం కదండి, అది దక్షిణ భారతీయుల్లోని మసాలా దోశ బొమ్మే ఈయనకి కనపడుతుందంటండి. అది ఈయనకి ఎంతో ఇష్టం అంట మసాలా దోశ.
అదే కనిపిస్తుందంటండి. ఆయనకు అర్థమయ్యిందంట. ఈ మసాలా దోశ అంటే శ్రీ అమ్మగారికి చాలా ఇష్టం అండి. అది ఈయన పాలిట దాదాపు ఒక ప్రబలమైన మొండి పట్టే పీడిస్తుందంట ఈయన్ని. అంటే ఆయనకు అంత ఇష్టం అనమాట. మనకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, వాటిని మనం వదులుకోవడానికి కూడా ఇష్టపడము. ఆ బొమ్మను చెరిపేద్దామని ఎంత గట్టిగా ప్రయత్నించినా, ఎంత యుద్ధం చేశారంటండి, అయినా కూడా ఆయనకి ఆజ్ఞా కేంద్రం మీద దృష్టి నిలిపితే ఆ మసాలా దోశ మాత్రమే ఆయనకి కనిపించిందంటండి. అప్పుడు బాబాజీ గారు అంటండి శ్రీ అమ్మగారి దగ్గరికి వచ్చి భుజం మీద తట్టి, నువ్వు దేని గురించి ధ్యానం చేస్తున్నావు అని అడిగారంటండి. ఆజ్ఞా చక్రం అని ఈయన సమాధానం చెప్తారు. అవునా, మరి అదేంటి మసాలా దోశలాగా ఉంది కదూ అంటూ బాబాజీ గారు వెంటనే అనేసి నవ్వడం మొదలు పెట్టేశారంటండి. బాబాజీ, నా మనసులో జరిగేదంతా మీకు ఎలా తెలుసు? మీకు తెలుసునని నేను ఎరుగుదును, మీరు ఇంకా నవ్వొద్దు, దయ ఉంచి దీని నుంచి నేను ఎలా బయటపడాలో నాకు సాయం చేయండి అని శ్రీ అమ్మగారు ఎంతో వినయంగా అర్థించారండి. ఏమీ అనుకోకు, నేను నవ్వనులే, రేపు మనం ఋషికేశానికి వెళ్తున్నాం కదా, అక్కడ ఈ పిచ్చి పోయేలాగా నీకు నేను ఒక సహాయం చేస్తాను అంటారు. మొదటి అడుగు ఏమిటంటే నీకు ఇష్టం వచ్చినంతగా మసాలా దోశను తినేయటం. రెండోది, ఋషికేశంలోని మద్రాస్ కెఫే నుంచి ఏంటండి మసాలా దోశలు చేసి పెడుతుందంట. అక్కడ నీకు ఎన్ని కావాలో అన్ని తెప్పిస్తాను, దాంతో నువ్వు ఈ మొండి ఇష్టం తాలూకు ఊడుం పట్టు విడిచిపెట్టేద్ది గాని అని చెప్తున్నారండి. ఎందుకంటే యోగో భోగాయతే అనే తాంత్రిక సూత్రం ఒక్కోసారి విపరీత లౌల్యంతో తప్ప ఉన్మత్తపరిచే ఆసక్తులను విడిచిపెట్టమనే సంగతి మీదే ఆధారపడి ఏర్పడిందంటండి. అంటే విపరీతమైన ఆ లోనత్వానికి మనం గురైనప్పుడే కానీ ఉన్మత్తపరిచే ఆసక్తుల్ని అసలు విడిచిపెట్టమంటండి. అంచేత కొంచెం విశ్రాంతి తీసుకుని మళ్ళీ ప్రయత్నం చెయ్యి అని బాబాజీ అన్నారు. ఎందుకు అంటే ఆజ్ఞాచక్రం మీద దృష్టి నిలిపినప్పుడు ఈయనకి ఎంతో ఇష్టమైన ఆ దోశే కనపడుతుంది కాబట్టి కాసేపు నువ్వు విరామం తీసుకో, తర్వాత నువ్వు మళ్ళీ ప్రయత్నం చెయ్యి, మా ఆజ్ఞాచక్రం మీద ధ్యానం చెయ్యి అని చెప్పారనమాట. ఈయనకి శ్రీ అమ్మగారికి రేపొద్దుట కడుపు నిండా మసాలా దోశలు తినబోతున్నాననే ఆలోచనే ఉంది చూడండి. అంతదాకా ఈయన క్రియకు అడ్డుకున్న ఆ బొమ్మ తుడిచి పారేసిందంటండి. చూడండి, నేను రేపు తినబోతున్నాను అన్న ఊహే ఈయన ఏదైతే క్రియ చేస్తున్నారో ఆ క్రియకి ఇప్పటి వరకు అడ్డంగా ఉన్నది ఇక అడ్డు లేకుండా పోయిందంటండి.
ఈయన ఆ విషయాన్ని గ్రహించి ఎంతో ఆశ్చర్యపోయారంట. తరువాత చక్కగా ఆయన యొక్క క్రియాభ్యాసాన్ని సులువుగా పూర్తి చేసుకోగలిగాను అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకు కూడా దేని మీదన్నా మనసు లాగితే ఏదన్నా పని చేయాలనుకున్నా, ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా, ఎక్కడి నుండి వచ్చేయాలనుకున్నా మన మనసు నిలవదు. ఇంకా ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా మనకి ఇంకో పని ఏదైనా చేద్దామన్నా కూడా అది అవరోధంలానే ఉంటుంది. అది రేపు చేద్దాము, లేదా సాయంత్రం చేద్దాము, ఇంకా సేపున్నాక చేద్దాము, దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాక అది మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా రెండో విషయం వచ్చండి, నిజానికి ఇది మొదట్లో ఒక భయంకరమైన అనుభవమే అని చెప్పాలి అని చెప్తున్నారు. ఎందుకంటే అరుంధతి గుహలో ఉన్న మూడో నాటి రాత్రి అంటండి, మేఘం గర్జించిందంట. అలాంటి సౌండ్ అనుకుని ఈయన ఆ యొక్క శబ్దంతో శ్రీ అమ్మగారికి మేల్కొన్నారండి. కళ్ళు తెరిచి చూశారు. చూస్తే ధునికాంతిలో బాబాజీ గారి యొక్క స్థూల రూపం కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఆయన ఎలా కూర్చున్నారంటే ధునికి అభిముఖంగా ఆయన వీపు శ్రీ అమ్మగారి వైపుకు ఉంచి మామూలు ఆసనంలో కూర్చుని ఉన్నారంటండి. ఈయన ఇంకా పైకి చూసారంట. చూస్తే రెండు విడిపోతున్న మబ్బుల మధ్య నుంచి సుమారు పూర్ణచంద్రుడు పరిమాణంలో ఉన్న ఏదో ఒకటి యువతలకు వస్తుందంటండి. చూడండి ఆయన ఏం చెప్తున్నారు, రెండు విడిపోతున్న మబ్బుల మధ్య నుంచి అది ఎలా ఉందంటే పూర్ణచంద్రుడు ఎలా ఉంటాడు పౌర్ణమి రోజు, ఆ పరిమాణంలో ఒకటి యువతలకు వస్తుందంట. కానీ అది చంద్రుడు కానే కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రుడు ప్రసరించే తెల్లని చల్లని తెల్లని వెండి కాంతిని ప్రసరింపచేస్తాడు. కానీ ఆ వస్తువు ఎలా ఉంది అంటే ఒక అగ్ని గోళంలాగా మండుతూ ఉందంటండి. అది దగ్గరకు వస్తూ ఉంటే గర్జన ధ్వని ఇంకా ఇంకా పెరుగుతూ ఉందంట. అది గుహ వైపుకు వచ్చి పిడుగు ధ్వని చేస్తూ ధుని మీద వాలిందంటండి. చూడండి మహానుభావులు, ఈయనకి భయం వేసేసిందంట శ్రీ అమ్మగారికి. ఆ యొక్క చూసినప్పుడు, ఆ దృశ్యాన్ని చూసినప్పుడు సరిగ్గా కూర్చోలేకపోయాను అని చెప్తున్నారు. కానీ బాబాజీ మాత్రం తిన్నగా స్థాణువులాగా ఎటువంటి ప్రభావం లేకుండా అచంచలంగా అలాగే కూర్చుని ఉన్నారంటండి. ఈయన ఆయన పిలుద్దాం అనుకున్నారంట బాబాజీ గారిని. కానీ సర్వతంత్రులు పని చేయటానికి, నా స్వరతంత్రులు పని చేయటానికి నిరాకరించాయి అంటున్నారు. అంటే ఆయన పిలుద్దాం అనుకుంటే నోట్లోంచి మాట రాలేదనమాట. ఎలాగో అలాగే ఈయన కూర్చునే స్థితికి అలాగే కూడదీసుకుని కూర్చున్న ఒళ్ళంతా భయంతో వణికిపోతున్నారంటండి.
నా చకిత చక్షువుల ముందు ఒక వింత దృశ్యం విప్పారుతూ కనిపించింది. ఆయన కళ్ళకి ఒక వింత దృశ్యం కనపడిందంటండి. అదేంటంటే ఆ ఫెళఫెళమనే ఉరుము ధ్వని ఉంది కదా, అది ఆగిపోయిందంట. పూర్తిగా సైలెంట్ అయిపోయిందంట. నిశ్శబ్ద స్థితి నెలకొల్పుందంట అక్కడ. రమారమి 2 అడుగుల వ్యాసం ఉన్న ఒక అగ్నిగోళం నిలువునా రెండుగా చీలి దాంట్లోంచి ఏదో ఒకటి బయటకు వచ్చిందంటండి. దాన్ని చూస్తూనే ఈయన యొక్క శ్రీ అమ్మగారి మీద ఉన్న ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకుని నిల్చున్నాయంటండి. అది ఎలా ఉంది అంటే ఒక పెద్ద పాము పడగ విప్పిన తాచు పాము వల్లే ఉందంటండి. అది ఎలా ఉంది అంటే, ఎలా మెరుస్తుంది అంటే నీలి రంగు విద్యుత్తు వలె మెరుస్తుందంట. పారదర్శకమైన ఉదారంగు గాజులాంటి ద్రవ్యం లోపల సూక్ష్మ విద్యుత్ తంతులు వెలుగుతున్నట్టు ఉంది. అంటే ఒక గాజులు లోపల మనం ఎలక్ట్రిక్ బల్బులు పెడితే ఉదారంగు అంటే ఉదారంగు ఆ వైలెట్ కలరు గాజు దాంట్లో మనం ఎలక్ట్రిక్ లైట్స్ పెడితే ఏ విధమైన లైటింగ్ వస్తుందో ఆ విధంగా అది వెలుగుతూ ఉందంటండి. ఆ పడగ పాము లాంటి ఆ ప్రాణిని చూసి ఈయన కళ్ళు జ్వలించాయంట. అది ఎలా ఉంది, మెత్తగా బుస కొడుతుందంటండి. ఆ ప్రాణి ఎప్పుడైతే తన పడగను బాబాజీ పాదాల మీదకు వంచి తాకిందో ఆ క్షణంలోనే నా భయం కాస్త పోయింది అని ఇక్కడ శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. మిగతాది మరి రేపటి అధ్యాయంలో తెలుసుకుందామండి. దాని తలను తర్వాత బాబాజీ గారు ఏం చేశారో, అక్కడ ఏం జరిగింది, అక్కడ జరిగిన సంఘటనలు ఏంటి అనేవి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు కూడా అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్.